హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు అయితే మా పిల్లలకి శాస్త్రీయ పరిజ్ఞానం నేర్పిస్తాను. ఏంటి అంటే ఇగో నీటిలో కరిగేటివి, కరగనివి, దానికి సరిపడా వస్తువులన్నీ రెడీ చేసుకున్నాం. ఇగో 2 గ్లాసుల వాటరు, రాళ్ళు, గింజలు, చక్కెర, ఉప్పు, ఇవన్నీ తీసుకొని దాంట్లో ఉన్న విధంగా మనం పిల్లలకు చేసి చూపించాలి. ఏ విధంగా చేస్తే ఏది నీటిలో కరుగుద్ది, ఏది నీటిలో కరగదు అనేది పిల్లలకు చెప్పి చూపించాలి. పిల్లలు ఇప్పుడు ఏం నేర్చుకుందాం మనం? శాస్త్రీయ పరిజ్ఞానం. ఇవేంటి?
నీళ్ళు.
వాటర్. ఇవి మంచి వాటర్. ఇవేంటి?
రాళ్ళు.
రాళ్ళు. ఏంటి?
గింజలు.
గింజలు. ఇదేంటిది? చక్కెర.
చక్కెర.
ఇది ఉప్పు.
ఉప్పు.
ఇప్పుడు మనం ఇవి నీళ్ళల్లో వేద్దాం. ఏవి నీళ్ళల్లో కరుగుతాయి, ఏవి నీళ్ళల్లో కరగవు చెప్పాలి మీరు. అర్థమైందా? ఇప్పుడు ఏంటి రాళ్ళు? ఇగో నువ్వు ఇందులో
ఒకటే.
రాయి కరిగిందా? ఇప్పుడు కరిగిందా? కరిగిపోయిందా? ఏడ కరిగింది? కరగలే రాయి. కనబడుతుందా రాయి? కనబడుతుందా? ఇది రాళ్ళు నీటిలో కరగవు. అర్థమైందా? ఇగో ఇప్పుడు ఇంకొక గింజ అయినా నువ్వే గింజ ఇందులో ఒక గింజ ఏ నీళ్ళల్లో. Very good. నువ్వే నాన్న, నువ్వే నాన్న ఇందులో వేయి, రాయి ఇందులో. మరి కరిగినాయి ఆ నీళ్ళల్లో? కరగలేదు. ఇవి నీటిలో కరగవు. అర్థమైందా? ఇప్పుడు ఇంకో గ్లాస్ ఉందా? ఇప్పుడు ఇంకో గ్లాసులో నేను ఇప్పుడు చక్కెర వేస్తా. అర్థమైందా? ఇగో చూడండి, ఇగో ఏం వేసినా?
చక్కెర.
చక్కెర. చూద్దాం ఇప్పుడు కరుగుతాయా కరగవా? కరుగుద్ది చక్కెర.
కారింది.
ఇప్పుడు ఇగో వాటర్, ఇది ఉప్పు వేస్తుంది ఇందులో. ఉప్పు వేసిందా? Very good. ఇగో కరిగిపోతుందా?
కరిగిపోతుంది.
మరి నీటిలో ఏం కరుగుతుంది?
చక్కెర.
చక్కెర, ఉప్పు. మరి కరగనివేంటి?
గింజలు, రాళ్ళు.
గింజలు, రాళ్ళు, కట్టె పుల్లలు.
పచ్చ.
ఏం వేసినా కూడా నీటిలో కరగవు. చూసిందా ఇప్పుడు? దీని పేరేం పేరు? శాస్త్రీయ.
నీటిలో కరగనివి, నీటిలో కరిగేటివి. మరి కరగనివి ఏంటి? రాళ్ళు, గింజలు. మరి నీటిలో కరిగేది ఏంటి? ఉప్పు, చక్కెర. Very good. మా పిల్లలు అయితే చక్కగా చెప్తారండి శాస్త్రీయ పరిజ్ఞానం. నీటిలో కరిగేటివి, నీటిలో కరగనివి. ఇగో ఉప్పు చక్కెరతోటి ఇట్లా చేసినాం మేము. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పండి పిల్లలు.